మీరు మొదటి రాజులు తీసే ముందు ప్రకటనా గ్రంథం, ప్రకటనా గ్రంథం 3:15 నుంచి 16 వరకు, ప్రకటన గ్రంథం 3:15 నుంచి 16 వరకు. నీ క్రియలను నేను ఎరుగుదును, నీవు చల్లగానైనను వెచ్చగానైనను లేవు. నీవు చల్లగానైనను వెచ్చగానైనను ఉండిన మేలు. నువ్వు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులివెచ్చనగా ఉన్నావు కనుక నేను నిన్ను నా నోటి నుండి ఉమ్మివేయను ఉద్దేశించుచున్నాను. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి కన్ఫ్యూజన్ ఎప్పుడు కూడా మనిషి ఒక కాన్ఫిడెంట్గా విశ్వాసంలోనూ, విశ్వాసం ద్వారా వచ్చే క్రియల్లోనూ మనిషి ఎలా ఉండాలండి? ఒక దృఢమైనటువంటి ఒక పక్కన ఉండాలి, ఏదో ఒక పక్కన ఉండాలి. దేవుని స్తోత్రం. ఉంటే క్రీస్తు పక్కన ఉండాలి, లేకపోతే లోకం పక్కన ఉండాలి. దేవునికి మహిమ కలిగిన గాక. దేవునికి స్తోత్రం. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి, ఇదే ఒక వచనం, ఇలాంటి వచనమే మొదటి రాజులు 18:21 వచనంలో, మొదటి రాజులు గ్రంథం 18వ అధ్యాయం 21వ వచనం, ఏలియా జనులందరి దగ్గరకు వచ్చి, ఎన్నాళ్ళ మట్టుకు మీరు రెండు తలంపుల మధ్య తడబడుచుందురు? యెహోవా దేవుడైతే ఆయన అనుసరించుడి, బయలుదేవుడైతే వాడిని అనుసరించుడని ప్రకటన చేయగా జనులు అతనికి ప్రత్యుత్తరము ఒకటైనా పలుకకపోయిరి. హల్లెలూయా. తర్వాత లూకా సువార్త 23:18లో, లూకా సువార్త 23:18లో వారందరూ వారిని చంపివేసి, వారందరూ వారిని చంపివేసి మాకు బరబ్బాను విడుదల చేయమని ఏకగ్రీవంగా కేకలు వేసిరి. హల్లెలూయా. తర్వాత లోతు అబ్రహాముకు వివాదం వచ్చినప్పుడు లోతుతో ఏమన్నాడు? నువ్వు కుడివా ఎడమా? నువ్వు కుడివైపు వెళ్ళిపోవాలనుకుంటే కుడివైపు వెళ్ళిపో, ఎడమవైపు వెళ్ళిపోవాలంటే ఎడమవైపు వెళ్ళిపో. డిసైడ్. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. కాబట్టి దయచేసి నేను చెప్పే మాట మీరు ఆలోచిస్తే కనుక చీకటి ఉంటది, వెలుగు ఉంటది, సత్యము ఉంటది, అసత్యం ఉంటది. హల్లెలూయా. తెలుపు నలుపు ఉంటది, నిజం అబద్ధం ఉంటది, మేలు కీడు ఉంటది. హల్లెలూయా. ఇప్పుడు మేలో కీడా మీరు దేన్ని ఎంచుకున్నారో? చీకటినా వెలుగునా?
అలాగే సత్యమా అసత్యమా, ఏసా లోకమా? దేవుని మహిమ కలిగింది. కాబట్టి రెండు తలంపుల మధ్యన రెండు వాటిని అనుసరించి రెండు పడవల మీద కాలు వేయకండి. ఏదో ఒక పక్కన ఏదో ఒక పడవ మీద ప్రయాణం చేయాలి. దేవునికి మహిమ కలిగింది కాక. కాబట్టి నీ క్రియలు నేను ఎరుగుదును, నువ్వు చల్లగానైనా వెచ్చగానైనా లేవు. నువ్వు చల్లగానైనా వెచ్చగానైనా ఉండిన మేలు. నువ్వు వెచ్చగానైనా చల్లగానైనా ఉండక నులివెచ్చనగా ఉన్నావు కనుక నేను నిన్ను నా నోటి నుంచి ఉమ్మివేయ ఉద్దేశించుతున్నాను. దేవుడు మనల్ని నిష్కలంకంగాను నిందారహితంగాను మనల్ని జీవించడానికి దేవుడు యేసు ప్రభువులో మనల్ని పిలుచుకున్నాడు. ఒక రకంగా పవిత్రంగా జీవించడానికి దేవుడు పిలుచుకున్నాడు. ఏ మచ్చ ముడత డాగు లేకుండా జీవించడానికి, పరిశుద్ధ జీవితాన్ని జీవించడానికి ప్రభు మనల్ని కోరుకున్నాడు. సరే, అది ఉండగా ఈ వచనాలు ఈ వాక్య ప్రకారంగా నేను చెప్పే మాటల ప్రకారంగా చూస్తే కుడ ఎడమ మేల కీడ, నువ్వు వెలుగా చీకట, నిజమా అబద్ధమా? ప్రతిదానికి ఒక గమ్యం ఉంటుంది కదండి. తెలుపా నలుపా? హల్లెలూయా. తెలుపు నలుపు అని చెప్పరు. తెలుపు అయితే తెలుపు అని చెప్తారు, నలుపు అయితే నలుపు అని చెప్తారు. మేలు కీడు అని చెప్పరు. కీడైతే కీడు అంటారు, మేలైతే మేలు అంటారు. వెలుతురు అయితే వెలుతురు అంటారు, చీకటి అయితే చీకటి అంటారు. వెలుతురు చీకటి, వెలుగు చీకటి అంటారు కదా. నీడైతే నీడనాలి, ఎండ అయితే ఎండ అనాలి, ఎండ నీడ అంటారు కదా. ఈ రోజుల్లో గ్రామర్ మిస్టేక్ ప్రజలు ఎలాగ ఉన్నారండి? దేవుని మహిమ కలిగింది. అందుకనే 1 రాజులు 18 అధ్యాయంలో ఏలియా జనులందరి దగ్గరికి వచ్చి, ఎన్నాళ్ళు మట్టుకు మీరు రెండు తలంపుల మధ్య తరబడుచుందురు? యెహోవా దేవుడైతే ఆయన అనుసరించండి, బయలు దేవుడైతే వారిని అనుసరించండి అని ప్రకటన చేయగా జనులు అతనికి ప్రత్యుత్తరము ఒకటైనా ఒకటైనా పలుకకపోయేది. దేవుని స్తోత్రం. కాబట్టి దయచేసి ఒక్కసారి రెండో రాజుల గ్రంథం 16 అధ్యాయం 12వ వచనం చదవండి. రెండో రాజుల గ్రంథం, ఒకటో రాజుల గ్రంథం 16, ఒకటో రాజుల గ్రంథం 16:12.
బయెషాయును అతని కుమారుడగు ఏలాయును తామే పాపము చేసి
తామే పాపం చేసి
ఇశ్రాయేలు వారు పాపం చేయుటకు కారకులై
ఇశ్రాయేలు వారు పాపం చేయడానికి, మనం కాదు మన పిల్లలు కూడా పాపం చేయడానికి కారకులై
తాము పెట్టుకొనిన దేవతల చేత
తాము పెట్టుకున్న దేవతల చేత
ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాకు
ఇశ్రాయేలు దేవుడైన యెహోవాకు
కోపం పుట్టించిరి గనుక.
ఏంటంటే తాము పెట్టుకున్న విగ్రహాల వల్ల ఎవరికి కోపం పుట్టించారు? ఇశ్రాయేలు దేవుడైన యెహోవాకు కోపం పుట్టించారు. హల్లెలూయా. అలాగే 22వ వచనం,
ఓమ్రీ పక్షపు వారు గీనతు కుమారుడైన తిబ్నీ పక్షపు వారిని జయింపగా తిబ్నీ చంపబడెను. ఓమ్రీ రాజాయెను. యూదా రాజైన ఆసా ఏలుబడిలో 31వ సంవత్సరమున ఓమ్రీ ఇశ్రాయేలు వారికి రాజై 12 సంవత్సరములు ఏలెను. ఆ 12లో 6 సంవత్సరములు అతడు తిర్సాలో ఏలెను.
దేవుని స్తోత్రం. కానీ చూడండి, ఓమ్రి 25వ వచనం, ఓమ్రి యెహోవా దృష్టికి చెడుతనం జరిగించి తన పూర్వీకులు అందరికంటే మరీ దుర్మార్గంగా ప్రవర్తించును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దయచేసి 16వ వచనంలో ఏంటంటే అక్కడ ఉన్నటువంటి రాజులు ఎవరైతే ఉన్నారో ఇశ్రాయేలు రాజులు అందరూ కూడా బలిపీఠాలు కట్టడం, బయలుదేవతకి బలిపీఠాలు కట్టడం, ఇంకా దేవతా స్తంభాలు నిలబెట్టడం, విగ్రహాలను ఆరాధించడం. దేవుని స్తోత్రం. తద్వారా ఏం జరిగిందండి? హల్లెలూయా. తద్వారా చివరికి ఏం జరిగిందంటే ఏలియా ద్వారా దేవుడు ప్రవక్త ద్వారా పలికించిన మాట ఏంటంటే, చాలా సంవత్సరాలు ఇక్కడ మంచైన వర్షమైన కురవదని ప్రకటన చేయబడింది. దేవుని స్తోత్ర, హల్లెలూయా. అయితే దయచేసి అక్కడ మీరు మొదటి రాజుల గ్రంథం 18వ అధ్యాయంలోకి వెళ్ళిన తర్వాత 18వ అధ్యాయంలో దేవుడు దర్శనమిచ్చి నేను మళ్ళీ వర్షం కురిపించబోతున్నాను కాబట్టి ఏలియా నువ్వు ఆహాబును కలాలన్నాడు దేవుడు. ఆహాబును కలాలంటే అక్కడ దేవునికి స్తోత్రం, ఒక వ్యక్తి ఉన్నాడు అక్కడ, ఉపేద్య. ఈ ఉపేద్య 3వ వచనంలో చూస్తే ఉపేద్య అనే ఆయన అంటే యెహోవా యందు బహు భయభక్తులు గలవాడై ఉన్నాడు. హల్లెలూయా. ఈ ఉపేద్య అన్నవాడు బాల్యకాలం నుంచి కూడా, ఇంకా మీరు అలా చదివితే బాల్యకాలం నుంచి కూడా యెహోవా యందు బహు భయభక్తులు కలిగి ఉన్నాడంట. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. ఇక్కడ అహాబు భార్య యెజెబెలు, హల్లెలూయా, ఆవిడ అంటే యెహోవా ప్రవక్తను చంపేస్తుంటే ఈ ఉపేద్య ఆయన ఏం చేశాడంటే గుహల్లోనంట 50-50 మంది చొప్పున యెహోవా ప్రవక్తల్ని గుహల్లోనంటే ఆయన పోషిస్తున్నాడంట. దేవుని స్తోత్ర. దాచిపెట్టాడు కదా, దాచిపెట్టి ఏం చేస్తున్నాడు?
అన్నపానములిచ్చి వారు
ఆమేన్. అన్నపానములు ఇచ్చి ఆహారం పెడుతూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని స్తోత్రం. అర్థమవుతుందండి? యెహోవా యందు భయభక్తులు కలిగిన వాళ్ళు ఏం చేస్తారు? సేవకులను, హల్లెలూయా, దేవుడు యందు భయభక్తులు కలిగిన వారిని ఘనపరుస్తారు. దేవునికి మహిమ కలిగిన గాక. చాలా మంది సేవకులు చులకనగా చూస్తూ ఉంటారు.
కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి, ఓబేద్యాను చూసి నేర్చుకోండి, సేవకులు ప్రేమించారని. హల్లెలూయా. కాబట్టి దయచేసి ఇప్పుడు ఏలియా వచ్చాడు. ఏలియా దేవుడు చెప్పాడంట, నువ్వు ఆహాబుని కలని. హల్లెలూయా. అయితే ఈ ఆహాబుని ఓబేద్యా ఇద్దరు కలిసి అక్కడ గాడిదలు, అక్కడ ఉన్న పశువులకు నీళ్లు లేక వాటిని వాళ్ళు చంపుకుంటామేమో అని చెప్పేసి అంట ఇద్దరు బయటకు వచ్చి చెరువు పాలు తీసుకుని చెరువు పక్కకి వెళ్ళారంట. నీళ్ళు ఎక్కడైనా దొరుకుతుందేమో, గడ్డి ఎక్కడైనా దొరుకుతుందేమో అని బయలుదేరితే ఒక ఓబేద్యా గారు అహాబు గారు బయలుదేరారంట. ఈ లోపున ఈ బయలుదేరినప్పుడు ఇద్దరు చెరువు పక్క వెళ్తుంటే ఏలియా గారు ఓబేద్యా గారు కనపడ్డారంట. నేను ఆహాబుని కలాలి చెప్పు, నేను అహాబు ఎక్కడున్నాడో నేను వెళ్ళాలంటే నన్ను కలవమని చెప్పంటే ఆయన అంటాడంట, అయ్యా ఇప్పటికే చాలా కాలం నుంచి నీ గురించి ఎతకని రాజ్యాలు లేవు, నీ గురించి చెప్పని రాజ్యాలు లేవు, నిన్ను ఎతకని రాజ్యం లేదు, ఎతకని జనం లేదు, నిన్ను చంపాలని అహాబు చూస్తున్నాడయ్యా. కాబట్టి ఆవిడ దగ్గర దగ్గర 3-4 వచనాలు దగ్గర దగ్గర అయ్యే వచనాలు ఉంటాయి. అహాబు ఎవరిని చంపాలనుకున్నాడు? ఏలియాను చంపాలనుకున్నాడు. కానీ దేవుడు ఏం ఆజ్ఞించాడు? అదే యెహోవా ఏం ఆజ్ఞించాడు? నువ్వు ఆహాబుని కలాలని ఏలియాకు చెప్పాడు. ఓబేద్యా ఎంత చెప్పినా సరే నేను ఆహాబును కలాలి. దేవుని మహిమ కలిగింది. ఇవాళ ఎంతమంది అలివే సువార్త చేయడం మానేస్తున్నాం మనం? ప్రాణాల గురించి, ప్రాణాలు కాపాడుకుని సువార్త చేయడం మానేస్తాం. హల్లెలూయా. ఏలియా తెలుసుండి ఆహాబుని కలిశాడు. దేవుని స్తోత్రం. ఓబేద్యా చెప్పినప్పుడే, ఓబేద్యా భయపెట్టినప్పుడు కూడా ఆహాబుని కలిశాడు. దేవుని స్తోత్రం. అహాబు అంటాడండి, ఏలియాని కలిసిన వెంటనే ఇశ్రాయేలును శ్రమ పెట్టేవాడు నువ్వేనా అని అహాబు రాజు అడుగుతున్నాడు. హల్లెలూయా. నేను కాదు, నీవు నీ తండ్రి విగ్రహాలు పెట్టుకుని బయలుదేవతకి బలిపీఠాలు కట్టిన మీరు ఇశ్రాయేలు ప్రజల్ని బాధపడుతున్నారు, కరువులో చంపుతున్నారు, ఆహారం లేకుండా చేసింది మీరు, నేను కాదు అన్నాడు. అలాగైతే దేవునికి స్తోత్రం. ఇప్పుడు ప్రజలందరినీ ఏలియా అన్నాడు, ప్రజలందరినీ కర్మెలు పర్వతం దగ్గర తీసుకురా. ఈ జెజెబెల్ అన్న ఆవిడ ఏం చేసిందంటే వాళ్ళ భార్య 450 మంది బయలు ప్రవక్తలు ఉన్నారంట. హల్లెలూయా. సింగిల్ గా నిలబడ్డాడండి ఏలియా ఒక్కడే. ఈయనే మీరు ఎంతకాలము రెండు తలంపుల మధ్యన తడబడతారు? యెహోవా దేవుడైతే యెహోవాని సేవించండి, బయలు దేవత అయితే బయలు దేవతను సేవించండి. అంతేగాని మీరు అంటే ఎవ్వరూ సమాధానం చెప్పలేదంట. సరే ఓ పని చేద్దాం. చూసారా దైవ సేవకుడు ఏలియా ఏమన్నా తెలుసండి, మీరు రెండట్లు తీసుకురండి, 450 మంది బయలు దేవత ప్రవక్తలందరూ తీసుకురండి, ప్రజలందరూ రండి. కర్మెలు పర్వతం దగ్గర ఇశ్రాయేలు ప్రజలందరూ వచ్చారు.
450 మంది బయలుదేవత ప్రవక్తలు అందరూ వచ్చారు. హల్లెలూయా. ఆవిడ పోషించిన వాళ్ళు అందరూ వచ్చారు. శేషించబడిన ఒక్కడే ఏలియా నిలబడ్డాడు. రెండు ఎడ్లు తీసుకుని రమ్మన్నాడు ఏలియా. చూసారండి, రెండు ఎడ్లు తీసుకురమ్మని. ఆ రెండు ఎడ్లు అందులో ఒకటి సెలెక్ట్ చేసుకోండి, మీరు ఒక ఎద్దుని సెలెక్ట్ చేసుకోండి. దాన్ని తునాతునకలుగా చేసి అగ్ని లేని కట్టెల మీద పెట్టండి. అగ్ని లేని కట్టెల మీద పెట్టండి. ఏ దేవుడు మీరు మీ దేవుడిని ప్రార్థించండి. ఒకవేళ మీ దేవుడు మీ ప్రార్థన ఆలకించి జరిగితే అది మీ దేవుడే, మీ దేవుడే దేవుడు అన్నారు. ఎంత గట్స్ పెట్టాడండి, ఎంత ధైర్యంగా సాహసంగా చేశాడండి. హల్లెలూయా. జీవం గల దేవుడు తప్ప, యెహోవా దేవుడు తప్ప ఈ లోకంలో వేరొక దేవుడు లేడని ఖండితంగా దృఢంగా నమ్మాడండి. దేవుని మహిమ కలిగిన గాక. అంత విశ్వాసం, జీవం గల దేవుని నిమిత్తం అతనికి ఉన్న విశ్వాసం వర్ణించలేంది. హల్లెలూయా. అంత పరాక్రమంగా నిలబడి కొన్ని 450 మంది ప్రవక్తలు జనానికి వెళ్ళిపోతాం, మనం మారిపోతాం. ఇశ్రాయేలు ప్రజలు అంతమంది ఉంటే ఈ ఒక్క వాళ్ళందరూ ఒక పదం మీద ఉన్నారండి. వాళ్ళందరూ ఏ పదం మీద ఉన్నారు? వాళ్ళందరూ బయలుదేవత దేవుడని నిలబడ్డారు. యెహోవాయే దేవుడని ఏలియా నిలబడ్డాడు. ఇప్పుడు ఎవరు గెలుస్తారో చూద్దాం. దేవునికి మహిమ కలిగిన గాక. హల్లెలూయా. ఇప్పుడు ఏం చేశారు తెలుసండి వాళ్ళందరూ? ఇప్పుడు వాళ్ళ సాంప్రదాయం ప్రకారం ఏం చేశారండి? ఎద్దుని ఏం చేశారంటే వధించి తునాతునకలుగా చేసి కట్టెలు కొట్టి కట్టెల మీద పెట్టి నిప్పు అంటించుకుంటా కట్టెల మీద పెట్టారు. వాళ్ళు ఉదయం నుంచి మధ్యాహ్నం నుంచి మధ్యాహ్నం వరకు ఏం చేస్తున్నారండి? వాళ్ళ ప్రకారంగా వాళ్ళ ఆ దేవుడిని పిలుస్తున్నారు, పూజ చేస్తున్నారు. హల్లెలూయా. ఆ దేవుడు రాలేదు. హల్లెలూయా. అప్పుడు ఆ ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు కేకలేసి అరుస్తున్నారు వాళ్ళు, రా ప్రార్థిస్తున్నారు వాళ్ళు. బయలుదేరదు ప్రార్థిస్తుంటే అక్కడ వాళ్ళకంటే ప్రత్యుత్తరం ఏమీ లేదంట. ఒక మాట అయినా చెప్పి వాడు ఎవడో లేడంట. పైనుంచి ఏమి కూడా సమాధానం రావట్లేదు. హల్లెలూయా. ఏలియా నిలబడి అన్నాడంట, ఓరే మీ ఆడు దేవుడే ఉన్నాడేమోరా, పడుకుని ఉన్నాడేమోరా, మీరు మెలకు పరచాలేమోరా ఉదయం వెళ్ళి. ఇంకేమన్నాడంట, ఒకవేళ దూరంగా ఉన్నాడేమో, చాలా ఫార్ కంట్రీలో ఉన్నాడేమోరా, కొద్దిగా లేట్ అవుతుందేమోరా, మీ దేవుడు ఇంకా పడుకుని ఉన్నాడేమో, ఇంకా నిద్రపోతున్నాడేమో అని ఏలియా అంటున్నాడంట. హల్లెలూయా. సాయంత్రం అయిపోయిందంట, ఇంకెలా కాదని చెప్పేసి ఈ 450 బైబిల్ ప్రవక్తలు ఏం చేశారంటే వాళ్ళు శరీరాన్ని కత్తులతో కోసుకొని ఇంకా గట్టిగా ప్రార్థన చేయడం మొదలెట్టారంట. హల్లెలూయా. ఇంకా గట్టిగా అరుస్తూ చేస్తుంటే సాయంత్రం అయిపోయిందంట, నైవేద్యకాలం అయిపోయిందంట. కానీ ప్రత్యుత్తరం ఎక్కడి నుంచి రాలేదు. హల్లెలూయా. నేను ఆగండి, నేను నా దేవుడికి ప్రార్థన చేస్తానని ఏలియా పక్కకు వచ్చాడంట. దేవుని స్తోత్రం. జనాలందరి మధ్యకి మళ్ళీ ఒక్కొక్క ఎద్దుని వధించి ఏంటంటే ఏం చేశాడంట, రెండు మానికలు పట్టేటువంటి చోటు ఆ యొక్క ఇశ్రాయేలీల ప్రకారం, ఇశ్రాయేలీల గోత్రాల ప్రకారం 12 రాళ్ళు తీసుకొని ఇశ్రాయేలుకు ప్రత్యక్షమైన యేసుక్రీస్తు ప్రభువారు దేవాది దేవుడా కందకాన్ని ఇంకా ఏం చేశాడంటే దగ్గర దగ్గర 2 మానికలు పట్టి గొయ్యి దాని చుట్టూ తీసారంట. హల్లెలూయా. అక్కడ బలిపీఠం కట్టి రాళ్ళ మీద కట్టెలేసి కట్టెల మీద ఈ యొక్క ఎద్దు శరీరాన్ని తునాతోకలు చేసి దాని మీద పెట్టి, హల్లెలూయా, 4 తూములు పట్టే 4 తూములు నీళ్లు పట్టించి ఆ నీళ్లు ఈ యొక్క ఈ బలిపీఠం మీద, ఈ మాంసం మీద, ఆ కందకం మీద తీసిన గోతిలోని నీళ్లు 3 సార్లు వేసారు, ఒకసారి కాదు, 3 సార్లు వేసిన తర్వాత, అయ్యా నీ ప్రజలందరూ నీ చేర్చుకోవడానికి నా ప్రార్థన ఆలకించు, నీవే దేవుడు అని నా ప్రార్థన ఆలకించండి, యెహోవా నామం పేర నేను ప్రార్థన చేస్తానని ప్రార్థన చేస్తే ఆకాశం నుంచి అగ్ని వచ్చి ఆ దహన బలిని కాల్చివేసిందంట. ఆ కందకంలో నీళ్ళు ఆరిపోయినాయి అంట. హల్లెలూయా. అప్పుడు ప్రజలందరూ యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు అని మొదలెట్టారంట. దేవుని స్తోత్రం. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. అప్పుడు 450 మంది ఎక్కడ వెళ్ళకుండా వాళ్ళందరినీ వధించాడంట. దేవుని స్తోత్రం. అప్పుడు దయచేసి జ్ఞాపకం చేయండి, ఎంతకాలం ఉంటే క్రైస్తవుడిగా ఉండాలి. క్రైస్తవుడిలో కోపం లేదు, క్రైస్తవుల్లో ఏ ఆచారాలు కూడా లేవు. నువ్వు అన్య దేశంలో రక్షించబడినంత మాత్రాన యూదులే యేసుప్రభు సిలువేశారు. చాలా మంది యూదుల ఆచారాలు అంటుంటారు. లేదు, దేవుని మహిమ కలిగింది కాక. చాలా మంది తెలియదు దేవుడు నిన్న నేడు రేపు అదే ఏకరీతిగానే ఉంటాడు. ఆయన స్వరం తిన్నగానే ఉంటుంది, ఆయన స్వరం మధ్య మధ్యలో మారిపోదు. భూమి మీద భూమి ఆకాశం ఉన్నంత సేపు దేవుడు మారని దేవుడు. ఆయన పొల్లైనా ఒత్తైనా కూడా మారిపోదంట. హల్లెలూయా. ఆకాశం భూమి గతించిపోయినా దేవుడి మాట మారనే మారదు. హల్లెలూయా. కాబట్టి దయచేసి రెండు తలంపులు, ఇదే ఆధారం. ఒక క్రైస్తవుడికి ఏది ఆధారం అంటే బైబిలే ఆధారం. హల్లెలూయా. కాబట్టి మనం విగ్రహారాధన నుంచి వచ్చినంత మాత్రం విగ్రహారాధన సగం ఆ సంప్రదాయాలు కొంచెం ఉంచుకుంటే కుదరదు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన కాక. హల్లెలూయా. హృదయపూర్వకంగా దేవుని ఆజ్ఞలకు లోబడి ఈ భక్తి కొనసాగించాలి. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. ఆ పూర్వ పరంలో వచ్చిన వాటిని కొన్ని వాటిని మనం దాచుకోవడం వల్ల కొంచెం నిప్పి వనమంతా తగలెట్టినట్టుగా కొన్ని సంప్రదాయాలు, కొన్ని వేదికలు. హల్లెలూయా.
మన బిడ్డలు మళ్ళీ ఆ జీవంగల దేవుణ్ణి విడిచిపెట్టి ఇవి ఎందులో నడిపిస్తాయండి? మళ్ళీ విగ్రహాల వైపు తిప్పుతాయేమో మీ బిడ్డల్ని, మన బిడ్డల్ని. మళ్ళీ నీ వరకునే కాదంటండి, నీ తరతరాలు యెహోవా దేవుడిగా ఉండాలి. నీ మట్టికి సరిపోద్దా? నీ మట్టికి నువ్వు బతుకున్నంతకాలం యేసు ప్రభు సేవకుడిగా ఉంటే సరిపోద్దా? యెహోవా భక్తుడిగా ఉంటే సరిపోద్దా? హల్లెలూయా. నీ తరతరాలు ఒక తలపు మీద, కుడా ఎడమ ఏదో right and left, right left. మా ఫ్రెండ్ ఒకడు అన్నాడు, మీ ఇద్దరు బండి మీద వెళ్తుంటే ఒరే రైట్ లెఫ్ట్ చెప్పరంటే రైట్ లెఫ్ట్ లెఫ్ట్ రైట్ అన్నాడు. అన్నీ తిరగబడి పడిపోయాం. ఏ పెద్ద ఎత్తులు వెళ్తున్నాం, రైటా లెఫ్టా? Where you go, what is your goal? హల్లెలూయా. నువ్వు ఏ స్టాండ్ తీసుకున్నావు? నువ్వు ఏ స్టాండ్ తీసుకున్నావు? లెఫ్ట్ అంటే లెఫ్ట్ అంటే వెళ్ళు, రైట్ అంటే రైట్ వెళ్ళు. హల్లెలూయా. అంతేగాని రెండు మిక్స్ చేయకండి. ఇక్కడ చాలా మంది మిక్స్ చేసి పొరపాటు చేస్తున్నారు. విచిత్రంగా ఒకడు ఏం చేయడంటే యేసు ప్రభులో కొత్తగా వచ్చాడు. వచ్చి ఆడికి ఈదు సోలు వచ్చింది వాళ్ళ ఇంటికి. యేసు వినాయకుడి బొమ్మ బదులు ఏం చేయడంటే యేసుక్రీస్తు బొమ్మ పెట్టాడు. ఆ సాంప్రదాయం చంపుకోలేకపోతున్నాడు, ఇందులో మిక్స్ చేసి పడ్డాడు. Now he is a worshipper of Saibaba. Why? ఇప్పుడు ఎందుకు మళ్ళీ అతను మొత్తం మతం మార్చుకోవాల్సి వచ్చింది. అతను మతాన్నే మార్చుకున్నాడు, మార్గాన్ని మార్చుకోలేదు. హల్లెలూయా. Totally is become a Hindu. హల్లెలూయా. చిన్న చిన్న వాటిని చంపుకోకపోతే, చిన్న చిన్న సరదాలు, నీ ఇష్టాలనే ఇందులో పెట్టుకోకూడదు. హల్లెలూయా. యేసే మన ఆచారం. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. రైటా లెఫ్టా? ఒకసారి ఒక స్టాండ్ తీసుకో, అంతేకాని అందులో ఇందులో అందులో అన్ని మిక్స్ చేయకండి. ఈ మిక్స్ చేయడం వల్ల మళ్ళీ మీరు జీవం గల దేవుని సన్నిధి దూరం అయిపోతారు. హల్లెలూయా. ఇంకో కొన్ని క్షణాల్లో చనిపోతున్న వాళ్ళు కేకలు ఎలా ఉన్నాయండి? వాళ్ళ దేవుడు వాళ్ళు పిలుస్తుంటారు. ఏమనంటే రక్షించు, రక్షించు. వాళ్ళు నమ్ముకున్న దేవుడి పేరు చెప్పి రక్షించు, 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 మమ్మల్ని రక్షించు, మేము మా మరణం నుంచి మమ్మల్ని రక్షించు అని అరుస్తూ ఆర్తనాదాలు చాలా మంది చేస్తూ ఉంటారు చనిపోయే ముందు. హల్లెలూయా. దేవుడు మనకి ఎంత సమయం ఇచ్చాడు. యేసు నామంలో ప్రార్థన చేస్తే రక్షించబడతాం. హల్లెలూయా. యేసు నామంలో ప్రార్థన చేస్తే రక్షించబడతాం. హల్లెలూయా. యేసే రక్షకుడు. దేవునికి మహిమ కలిగిన గాక. యేసే విమోచకుడు. హల్లెలూయా. యేసే సత్య దేవుడు. యేసే నిత్య జీవం ఇచ్చేవాడు. హల్లెలూయా. నువ్వు ఏ స్టాండ్ తీసుకుంటావో ఆ స్టాండ్కి నువ్వు కంప్లీట్గా కట్టుబడి ఉండాలి. చాలామంది దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు కొన్ని సాంప్రదాయాలు ఇంట్లో తీసుకొస్తున్నారు, అవి వదులుతా లేదు. దానివల్ల ఏమవుతుందంటే మనం లూజిస్తున్నాం కాబట్టి మన పిల్లలు కూడా ఏం చేస్తారండి? మనం లూజిస్తే ఏదైనా విషయం చూడండి, మన సెల్ ఫోన్ చూస్తాం, పిల్లలు చేయొద్దని చెప్తే వాళ్ళు వింటారా? నువ్వు మీనమేషాలు లెక్కిస్తూ, నువ్వు వారాలు లెక్కిస్తూ, నువ్వు మళ్ళీ సాంప్రదాయాలు లెక్కిస్తూ ఉంటే అది ఏం చేస్తారు? అందులో ఉంటారు. నువ్వు మంచి స్టాండ్ తీసుకో. ఏలియా లాంటి ఒక దృఢమైన విశ్వాసంతో నీళ్ళు వేసిన, 3 సార్లు వేసిన నా దేవుడు ఈ యొక్క బలిపీఠాన్ని కాల్చగల దేవుడు, దహించు అగ్ని. హల్లెలూయా. అంత గొప్ప స్టాండ్ తీసుకున్నాడు. హల్లెలూయా. ఆ ఇశ్రాయేలీయుల ప్రజలకి ఏలియా ఒక బిగ్ విట్నెస్ గా నిలిచిపోయాడు. హల్లెలూయా. What is your witness? రెండు తలంపుల మధ్యన రెండు తలంపుల్లో బతికేవాడు నువ్వే స్టాండ్ తీసుకున్నావు? దేవుని మహిమ కలిగిన గాక. Be become a child of God. Hallelujah. You become a child of God, not a sinner, not a Satan children. దేవుని మహిమ కలిగిన గాక. రోషం కలిగి క్రీస్తు కొరకు బ్రతకడానికి, జీవం గల దేవునికి కొరకు బ్రతకడానికి నీకు ఈ రోజు నీకు ఇప్పుడే ఛాన్స్. ఎప్పుడో ఏదో చేస్తానంటే రాదు. ఇప్పుడే be become a Christian. హల్లెలూయా. క్రీస్తు దాసుడిగా, సైనికుడిగా, ఒక బలమైన వ్యక్తిగా, బలమైన సాక్షిగా stand right or left. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. కీడా మేలా, వెలుగా చీకటా, టుడే టేక్ డిసిషన్ తీసుకుని దాన్ని వెంబడించాలి, ఫాలో అవ్వాలి. ఒక్క మాట చెప్తాను చివరిగా, ఒక్క మాట చివరిగా చెప్తాను. నువ్వు ఒక క్రైస్తవుడిగా నువ్వు సువార్త ప్రకటిస్తే ప్రకటిస్తుంది ఎవరైనా నిన్ను ప్రకటించనిస్తున్నారా? ఎవరైనా నువ్వు సువార్త చెప్తే నీ సువార్త ప్రకటింప చేస్తున్నారా? ఎవరైనా ఆటంకాలు లేవా సువార్తకి? చాలా మంది అంటున్నారు మీరందరూ మూర్ఖులు, ప్రేమతోటే సత్యాన్ని బయట ప్రకటించాలన్నారు. ప్రేమను ఎక్కడ ప్రకటించనిస్తున్నారండి? చెప్పండి ఒక్కసారి. అంత స్వేచ్ఛ మన భారతదేశంలో క్రీస్తుని ప్రకటించుకునే స్వేచ్ఛ మనకుందా? లేదా? లేదు కదా. ఎక్కడండి ప్రేమను ప్రకటించుకోవడానికి ఉంది ఎక్కడ ఈ మన దేశంలో? దేవుని మహిమ కలిగిన కాక. కాబట్టి దయచేసి ఆలోచించండి. మన స్టాండ్ మనం తీసుకునే ఆ యెహోవా కొరకు, ఆ జీవం గల యెహోవా కొరకు, ఆయన నామంలో, ఆయన జీవం గల నామం కొరకు నువ్వు తీసుకునే ఒక డిసిషన్, ఒక నిర్ణయం, ఒక తీర్మానం, ఒక బలమైన నిర్ణయం ఉండాలి. అది బహుతరాలకి నీ బిడ్డల బిడ్డలు ఆ మార్గంలో ఉండాలి. ఇరుకు మార్గమా, విశాల మార్గమా? ఆ స్టాండ్ తీసుకుని ముందుకెళ్ళి. అంతేగాని నువ్వు రెండు ద్వంద్వ మనస్సుతో నువ్వు దేవుని వెంబడిస్తే నువ్వు యేసుక్రీస్తు ప్రభువాన్ని ఎప్పటికీ చేరుకోలేవు. పరలోక రాజ్యం వెళ్ళవు, ఎవరిని వెళ్ళలేవు.
నేను చెప్పే మాటలు మీకు ఎరితనంగా ఉండొచ్చు, కానీ నేను నత్తోడ్నే, గార్ధబాన్ని దేవుడు వాడుకున్నాడంట. హల్లెలూయా. నా స్వరాన్ని గురించి నేను అతిశయపడతలేదు, కానీ నాలో క్రీస్తు యెహోవా ఆత్మ మీతో మాట్లాడుతుంది. హల్లెలూయా. నేను ఇంకెంత అతిశయపడాలి? హల్లెలూయా. నాలాంటి నత్తోడు, నాలాంటి పనికిమాలోడు, నాలాంటి అపవిత్రుడు, పనికిరానోడు ఈరోజు జీవంగల దేవుడు మాట్లాడుతాడు. ఇంకెంత అతిశయించాలి? నా అతిశయం దేవుని కృప మాత్రమే. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి నువ్వు రైటా లెఫ్టా, కుడా ఎడమ, ఏదో ఒకటి, ఏసా లేకపోతే లోకంలో ఉన్న దేవతలా, ఇందులో అందులో ఏ ఆచారాలు పెడితే ఆ ఆచారాలు మనం ఇష్టానుసారంగా అనుసరించడానికి లేదు. క్రీస్తులోనే నడవలసిన అవసరం ఉంది. నువ్వు క్రీస్తు బిడ్డవైతే దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. God bless you.